అయినను పోయి రావలే అయోధ్యకు అంటూ రామభక్తులు సోమవారం రాత్రి రామయ్య చెంతకు తరలి వెళ్లారు. పెద్దపల్లి పార్లమెంటు పరిధిలోని రామగుండం, మంతిని, పెద్దపల్లి, మంచిర్యాల, బెల్లంపల్లి, చెన్నూరు నియోజకవర్గాలకు చెందిన రామభక్తులు అయోధ్యకు ప్రత్యేక ట్రైన్లో రామదండులా బయలుదేరి వెళ్లారు. ఈ మేరకు రామగుండం రైల్వే స్టేషన్లో రైల్వే అధికారులు, బీజేపీ శ్రేణులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. అయోధ్యకు బయలుదేరి వెళ్తున్న రామభక్తులను పోలీస్ అధికారులు అనువనువున చెక్ చేసి స్టేషన్లోకి పంపారు. స్టేషన్ పరిధిలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భద్రతా ఏర్పాట్లు చేశారు. కాగా రామగుండం నుంచి 1336 మంది భక్తులతో కూడిన ప్రత్యేక రైలు సోమవారం రాత్రి బయలుదేరింది. ఈ సందర్భంగా పాలకుర్తి జెడ్పీటీసీ కందుల సంధ్యారాణి మాట్లాడుతూ అయోధ్యకు సంబంధించి అన్ని వసతులతో పాటు భోజన వసతి సదుపాయాలు రైల్వే శాఖ సమకూర్చనుందని, రామగుండంలో బయలుదేరే రైలు నేరుగా అయోధ్యకు చేరనుందని తెలిపారు. అయోధ్యకు బయలుదేరి వెళ్తున్న రామభక్తులకు బీజేపీ నేతలు స్వాగతం పలికి అయోధ్యకు సాదరంగా పంపించారు.
జై శ్రీరామ్. అయోధ్యలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ తర్వాత పెద్దలు గౌరవనీయులు భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి నేతృత్వంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రతి పార్లమెంటు నియోజకవర్గానికి మరి ఒక ప్రత్యేక రైలుని కేటాయించడం జరిగింది. రామ భక్తులందరికీ కూడా అయోధ్య బాలరాముడి దర్శనానికి అవకాశం కల్పించడం జరిగింది. పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో 1340 మంది ప్రత్యేక రైలు కోసము నమోదు ఎంట్రీ చేసుకోవడం జరిగింది, రిజిస్ట్రేషన్. ఈరోజు పెద్ద ఎత్తున దాదాపు పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాలు పెద్దపల్లి, మంథని, రామగుండం, ధర్మపురి, బెల్లంపల్లి, మంచిర్యాల, చెన్నూరుకు సంబంధించిన 1336 మంది ఈరోజు ప్రత్యేక రైల్లో ఇక్కడ నుండి రామగుండం నుంచి ప్రారంభం కావడం జరుగుతూ ఉన్నది. మరి దీనికి రైల్వే శాఖ అలాగే భారతీయ జనతా పార్టీ నాయకులంతా కలిసి ఈరోజు ఏర్పాట్లు, ప్రత్యేక ఏర్పాట్లని భక్తుల కోసం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. మరి దాదాపు శతాబ్దాల కాలంగా 500 ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ అయోధ్యలో ఏర్పాటు చేసుకొని వాళ్ళ మొదటిసారి దర్శనానికి వెళ్తున్నటువంటి రామభక్తులంతా ఎంతో ఉత్సాహంతో రామనామ స్మరణతోటి వాళ్ళ ప్రత్యేక రైల్లో ఇక్కడి నుంచి బయలుదేరడం జరుగుతూ ఉన్నది. భక్తులందరికీ కూడా హృదయపూర్వకంగా మేము శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి ఎట్లాంటి ఇబ్బంది జరగకుండా అన్ని ఏర్పాట్లను కూడా చేయడం జరుగుతూ ఉన్నది.